తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడి వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చిన Nara Lokesh TDPలో క్రియాశీలకంగా ఉన్నారు. 2 ఏళ్ల పాటు తన తండ్రి కేబినెట్లో మంత్రిగా పనిచేసిన లోకేష్ ప్రస్తుతం TDP జాతీయ ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు. 1983 జనవరి 23వ తేదీన చంద్రబాబు నాయుడు, భువనేశ్వరి దంపతులకు Nara Lokesh జన్మించారు. స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయం నుంచి ఎంబీఏ పూర్తి చేసిన లోకేష్ అంతకుముందు కార్నెగీ మెలన్ యూనివర్సిటీ నుంచి బీఎస్సీ పట్టా అందుకున్నారు. చదువు పూర్తయ్యాక లోకేష్ కొంతకాలం వరల్డ్ బ్యాంక్లో పనిచేశారు. ఇండియా తిరిగొచ్చాక 2008 నుంచి 2013 వరకు హెరిటేజ్ సంస్థలో పనిచేశారు. తెలుగుదేశం పార్టీ ద్వారా Nara Lokesh రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. తెలుగుదేశం పార్టీ 2009 ఎన్నికల మేనిఫెస్టోలో నగదు బదిలీ పథకాన్ని చేర్చింది. ఇది Nara Lokesh ఆలోచనగా చెబుతారు. అప్పటి నుంచి TDP కార్యక్రమాల్లో ఆయన భాగమయ్యారు. ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకపోయినా 2013 నుంచి లోకేష్ TDP కోసం పనిచేస్తున్నారు. మొదట్లో ఆయన తెలుగు మాట్లాడే విషయంలో తడబడినప్పటికీ అనతి కాలంలోనే ఆయన మెరుగయ్యారు. 2017 మార్చి 30న Nara Lokesh Andhra Pradesh శాసనమండలికి ఎన్నికయ్యారు. ఆ తర్వాత కొద్ది రోజులకే ఏప్రిల్ 2న మంత్రి పదవి వర్గంలోకి అడుగుపెట్టారు. Andhra Pradesh IT, Panchayati Raj, గ్రామీణాభివృద్ధి శాఖల బాధ్యతల్ని ఆయన నిర్వర్తించారు. 2019 ఎన్నికల్లో గుంటూరు జిల్లా Mangalagiri నుంచి పోటీ చేసిన లోకేష్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆళ్ల రామకృష్ణారెడ్డి చేతిలో 5337 ఓట్ల తేడాతో ఓడిపోయారు. మంత్రిగా పనిచేసిన లోకేష్ రాజధాని అమరావతి ప్రాంతంలో ఓడిపోవడం TDP వర్గాలను విస్మయానికి గురిచేసింది. 2023 మార్చి 29 వరకు ఆయన ఎమ్మెల్సీగా కొనసాగారు. 2023 జనవరి 27న యువగళం పేరిట Nara Lokesh పాదయాత్ర ప్రారంభించారు. చిత్తూరు జిల్లా కుప్పంలో పాదయాత్ర మొదలుపెట్టిన ఆయన విశాఖ జిల్లా వరకు 226 రోజుల పాటు 3132 కిలోమీటర్లు నడిచారు. లోకేష్ హెరిటేజ్ ఫుడ్స్ మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేయడంతో పాటు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్టులో హెల్త్ కేర్ విద్యకు సంబంధించిన బాధ్యతల్ని చూశారు. ట్రస్టులో ఆరోగ్య సంరక్షణ కార్యక్రమానికి ఆయన రూపకల్పన చేశారు. లోకేష్ ఆధ్వర్యంలో బ్లడ్ బ్యాంకులు, హెల్త్ క్యాంపులు నిర్వహించారు. Andhra Pradesh కు అనేక IT కంపెనీలను తీసుకొచ్చేందుకు IT శాఖ మంత్రిగా Nara Lokesh కృషి చేశారు. పరిపాలనలో సృజనాత్మకత, సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించే వారికి అందించే Abdul Kalam innovation in governance పురస్కారాన్ని లోకేష్ అందుకున్నారు. వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే Nara Lokesh 2007లో తన మేనమామ నందమూరి బాలకృష్ణ కుమార్తె అయిన బ్రాహ్మణిని పెళ్లి చేసుకున్నారు. వీరికి 2015లో కుమారుడు దేవాంశ్ జన్మించాడు.